తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోట ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా నిరుపేదలకు ఆహార పొట్లాలు, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎన్టీఆర్ అభిమానులు ముక్తకంఠంగా జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్ అంటూ నినాదించడంతో ఆ ప్రాంతం మారుమోగిపోయింది. కేక్ని పంపించి పెట్టిన అభిమానులు ఎన్టీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పాలు అధినేత శ్రీవాసులి నాయుడు, ఎన్టీఆర్ అభిమానులు పంచాంగం చంటి, మీజూరు మధుబాబు, అన్నపల్లి చక్రి, మీజూరు రవి, కోటి, శశి, దినేష్, పవన్, శ్రీకాంత్, ప్రశాంత్, చింటూ, వసంత్, వెంకయ్య, కళ్యాణ్, వెంకటేష్ పాల్గొన్నారు.
జై జై ఎన్టీఆర్! నువ్వు అటు వచ్చేయ్. ఇగో, ఆడు ఇవ్వ నువ్వు వాళ్ళకా.
నువ్వన్నా పో.
పడిపోతే జాగ్రత్త పో, ఒకరి దాన్ని. ఒకరి మీద ఒకరు పడిపో, తీసుకోవాలా?
ఈరోజు మా నందమూరి తారక రామారావు గారి 42వ పుట్టినరోజు సందర్భంగా కోట ఆర్టీసీ దగ్గర మేము ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. దానికి మా సహకరించిన సేనన్న గారు, మధు గారు, అట్లాగే అభిమానులందరూ, యూత్ మాకు చాలా సహకరించింది. దానికి మీడియా మిత్రులు ఇంకా మాకు ముందుకొచ్చి మేము ఉన్నాము, మీరు చేయండి అని మాకు ఇంకా సహకరించారు.
ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హ్యాపీ బర్త్డే నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్కి. మరొకసారి హ్యాపీ బర్త్డే జూనియర్ ఎన్టీఆర్ తారకన్న. ఈరోజు మన కోట ఆర్టీసీ బస్ స్టాండ్లో నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్కి 42వ జన్మదిన శుభాకాంక్షలు ఇంత అంగరంగ వైభవం జరిపించిన మా నందమూరి అభిమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. మరియు ఈరోజు మన సీనన్న మరియు మాకు సహకరించినందుకు మరియు విలేకరులు మరియు మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము నందమూరి అభిమానులుగా మేము ఉన్నందుకు మేము ఎంతో గర్వకారణంగా ఆనందిస్తున్నాను. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై.
జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.